Praise lord. క్రీస్తునామంలో మీ అందరికీ నా వందనములు. నా సాక్ష్యం యొక్క మొదటి భాగంలో నా చిన్ననాటి జీవితంలో జరిగిన అనేక విషయాల కొరకు ప్రస్తావించాను. నా సాక్ష్యంలో మరింత ముందుకెళ్ళినట్టయితే ఈ కష్టాలు మరియు బాధలన్నిటి మధ్య ఎలేస్ నాకు కనిపించింది. ఎలేస్ నా ప్రాథమిక పాఠశాల రోజుల్లో నాకు తెలిసిన అమ్మాయి. ఆమె నాకన్నా 5 సంవత్సరాలు పెద్దది మరియు అదే గ్రామానికి చెందినది. మేము ఒకే తరగతిలో చదువుకున్నాము, ఒకే బెంచ్ మీద కూర్చున్నాము మరియు చాలా స్నేహపూర్వకంగా మారాము. ఈ చిన్ననాటి ప్రేమ వ్యవహారంతో మేము పెద్దయ్యాక వివాహం చేసుకుంటామని ఇద్దరికిద్దరం వాగ్దానం చేసుకున్నాం. ఇది నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. 11 సంవత్సరాల పిల్లవాడు తల్లిదండ్రులు లేకుండా, విద్య లేకుండా, తినడానికి ఆహారం లేకుండా తనకన్నా 5 సంవత్సరాల పెద్ద అమ్మాయిని వివాహం చేసుకుంటానని వాగ్దానం చేశాడు. అయితే మా ప్రాథమిక విద్య అయిపోయిన తర్వాత అలేస్ తన మాధ్యమిక విద్య కోసం అక్యూరాకి వెళ్ళి నాకు డజన్ల కొద్దీ ప్రేమలేఖలు పంపించేది. నేనైతే నా ఆర్థిక పరిస్థితుల కారణంగా ప్రాథమిక విద్య తర్వాత చదువును ఆపేసి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేవాడిని. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత నేను అలేస్ని కలిసినప్పుడు ఆమె వయసు 20 సంవత్సరములు, నా వయసు 15 సంవత్సరములు. ఆమె తన యొక్క మాధ్యమిక విద్యను కూడా పూర్తి చేసి తన తల్లిదండ్రులతో నివసిస్తూ స్టాండర్డ్ బ్యాంక్ లాగోస్లో పనిచేస్తుంది. ఇక నా దుస్థితి గురించి తెలుసుకున్న అలేస్ దాన్ని సద్వినియోగం చేసుకుంది. అది ఎలాగో మీకు ముందు ముందు అర్థమవుతుంది. అది ఏ విధంగా అంటే, నేను లాగోస్లో ఉంటున్నానని నాతో పాటు కలిసి నివసించమని చెప్పి నన్ను కలిసిన అలేస్ నాకు ఒక 5,000 రూపాయలు ఇచ్చి తన ఇంటి చిరునామా ఇచ్చింది. 5,000 రూపాయలు అంటే నేను చెప్తున్నది ఇది నేషనల్ కరెన్సీ ఆఫ్ నైజీరియాలో. తర్వాత రోజుకు 200 రూపాయలు సంపాదించే ఒక పనిని కూడా నాకు చూపించి, నువ్వు వచ్చినట్లయితే నీకు ఈ ఉద్యోగాన్ని ఇస్తానని అలేస్ నాకు ఆశ చూపించింది. 15 ఏళ్ల వయసులో నాకు అదొక అదృష్టంలా అనిపించింది. పుష్కలంగా డబ్బు సంపాదించవచ్చు మరియు నేను ప్రశాంతంగా ఉండే ప్రాంతంలో ఉండొచ్చు. అప్పుడు నేను నా సొంత డబ్బు సంపాదించి ఏదైనా చేయొచ్చు అని నేను లాగోస్కు వెళ్ళాలనుకున్నాను. లాగోస్కు వెళ్ళడంలో ఇక్కడ మరొక విషయం ఏంటంటే, నేను నా తండ్రి శత్రువుల నుండి తప్పించుకోవడానికి. ఇక నాకు అర్థమైంది, ఆకలి, నా సమస్యలు అన్నీ నా నుండి దూరంగా వెళ్ళిపోతాయి, నాకెంతో స్వేచ్ఛ దొరుకుతుందని నా మనసు నిండా సంతోషంతో నేను లాగోస్కు వెళ్ళాలని ఇంకా తీర్మానించుకున్నాను. అయితే అసలైన మలుపు నా జీవితంలో ఇక్కడి నుండే ప్రారంభమైంది. యేసుక్రీస్తుతో ఉండేవారికి, యేసుక్రీస్తుల వెలుపల ఉండేవారి జీవితాలు ఏ విధంగా ఉంటాయి, అవి ఏ విధంగా మార్పు చెందుతాయి అనేది ఇక నుండి మీరు మరింత ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుంటారు. నాకు 5,000 రూపాయలు ఇచ్చి తన ఇంటి చిరునామాను నాకు అందించి నా దగ్గరికి రమ్మని అలిస్ చెప్పడంలో ఉన్న దురుద్దేశం ఏంటో నాకు కొన్ని రోజులకే బయటపడింది. అదేంటో నేను ఇప్పుడు మీకు వివరిస్తాను.
ఎట్టకేలకు నేను లాగోస్ చేరుకున్నాను. అది నా దృష్టిలో చాలా అందంగా ఉంది మరియు స్వర్గంలా ఉంది. అక్కడ చాలా ఎత్తైన భవనాలు, అందమైన భవనాలను చూసి నా ముఖంలో ఆనందానికి నేను అవధులు లేవనుకున్నాను. ప్రజలందరూ చాలా బిజీగా కనిపించారు. ప్రతి ఒక్కరూ వ్యాపారం చేస్తూ ఉత్సాహంగా ఉన్నారు. మరియు నాతో నేను చెప్పుకున్నాను, స్వేచ్ఛా ప్రపంచంలోకి అడుగుపెట్టావు, ఇక నీకు ఉన్న కష్టాలన్నీ తీరిపోయాయి, నువ్వు ఇంకా స్వేచ్ఛగా జీవించవచ్చని నాలో నేను చెప్పుకొని ఎంతగానో సంతోషపడిపోయాను. నేను అలేస్ యొక్క ఇంటికి చేరుకున్నాను. అలేస్ యొక్క తల్లిదండ్రులు నాకు చాలా మంచి స్వాగతం పలికారు. మేము ఒకే గ్రామం నుండి వచ్చినందున ఆమె తల్లిదండ్రులకి నా గురించి పూర్తిగా తెలుసు. కానీ వారి కుమార్తెతో నాకున్న సంబంధం గురించి ఎప్పుడూ తెలియదు. అలీస్ అప్పుడు నన్ను వివాహం చేసుకోవడానికి నేను ఎంచుకున్న వ్యక్తి ఈయనే అని తన తల్లిదండ్రులకు పరిచయం చేసింది. వెంటనే వాళ్ళ తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు. కానీ కొంతసేపు ఆమెతో చర్చించిన తర్వాత సరే అని ఒప్పుకొని నాకు ఒక షరతును విధించారు. నీవు నీ విద్యను కొనసాగించాలని, జీవితంలో మంచిగా స్థిరపడాలని, అప్పుడే మీ ఇద్దరికి వివాహం జరిగిస్తామని వారి తల్లిదండ్రులు కొన్ని షరతులతో ఈ యొక్క వివాహానికి ఆమోదం తెలిపారు. అయితే అలేస్ అంతవరకు మేము ఇరువురం కలిసి ఒకటే ఫ్లాట్లో ఉంటామని వారి తల్లిదండ్రులతో చెప్పింది. మరలా వాళ్ళ తల్లిదండ్రులు కొంతసేపు వాదనను ప్రారంభించారు. అలా ఉండడానికి వీలు లేదని, అలా ఎంత మాత్రమూ జరగదని వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో చెప్పారు. కానీ అలేస్ వారి వాదనను కొట్టివేసింది. నేను ఎలా అయినా తనతో కలిసి ఉంటాను, మీ ఇద్దరం కలిసి ఒకటే ఫ్లాట్లో నివసిస్తామని ఆమె తల్లిదండ్రులకు కరాఖండిగా చెప్పింది. దాంతో వాళ్ళు ఇంకేమీ చేయలేక నన్ను దీనంగా చూస్తూ ఇంకేమీ అనలేని స్థితిలో నిశ్చేష్టంగా నిలబడి ఉన్నారు. ఈ విధంగా 4 రోజుల పాటు బలమైన వాదనలు కొనసాగాయి. ఆఖరికి ఇంకేమీ చేయలేని స్థితిలో వారు ఇంకా ఆ నిర్ణయానికి కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు నేను అలేస్తో కలిసి ఒక సొంత ఫ్లాట్లో తను నేను ఉంటున్నాము. అలేస్ చాలా అందమైన అమ్మాయి. తాను స్టాండర్డ్ బ్యాంక్లో అకౌంటెంట్ పని చేస్తుంది. మరియు నన్ను నా జీవితంలో ధనవంతుని చేస్తానని, నాకు అవసరమైనవన్నీ ఇస్తానని, నేను నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నానని నాకు అనేక మాటలు చెప్పింది. అప్పటికే బాధలతో చుట్టుముట్టిన ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న గుడిసెలో జీవిస్తున్న నా జీవితానికి ఇది ఒక పెద్ద వరంలా అనిపించింది. అందమైన భార్య, మంచి ఫ్లాటు, నా జీవితంలో ఒక ఉద్యోగం, ఇదే కదా నేను ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నది. ఇవన్నీ నాకు చాలా త్వరగా దొరికాయని నేను ఎంతో సంతోషించాను. వాటన్నిటితో పాటు ఆమె నాపై బహుమతుల వర్షం కురిపించింది. డబ్బు, బట్టలు, ప్రేమ, నిజంగా నాకు ఏదీ లోటు లేకుండా నాకు కావలసినవన్నీ ఆమె నాకు ఉచితంగానే ఇచ్చింది. నిజంగా నా సంతోషంకి అవధులు లేవు. కానీ నెమ్మది నెమ్మదిగా నేను దయ్యం యొక్క ఉచ్చులోకి వెళ్తున్నానని, సాతాను తన సాతాను తను ఇచ్చే బహుమతుల చేత నన్ను వశపరుచుకుంటున్నాడని నాకు అర్థం కాలేదు. బైబిల్లో ఈ విధంగా ఉంది కదా, దొంగ దొంగతనం చేయడానికి, చంపడానికి, నాశనం చేయడానికి తప్ప మరొక దానికి రాడు. అయితే మనుష్య కుమారుడు అనగా మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే జీవాన్ని ఇవ్వగలడు, దాన్ని మరింత సమృద్ధిగా ఇవ్వగలడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఇక్కడ ఒక విషయం గమనించండి. మీ జీవితంలో మీకు ఊరకనే ఉచితంగా లభించే అనేకమైన బహుమతులు, అనేకమైన ఆశలు, కోరికలు, ఇవన్నీ కూడా దయ్యం మీకు ఉచితంగా ఇస్తున్నది. అయితే ఇవి ఉచితమని తలంచకండి. అది కేవలం సాతాను మీ ఆత్మతో మార్పిడి చేస్తున్నాడు. ఎప్పుడైతే మీరు యొక్క డబ్బు ఈ లోకంలో ఉన్న వాటికి, ఈ లోకంలో ఉన్న ఆశలకి లోబడుతూ ఉంటారో, సాతాను నెమ్మదిగా మీ ఆత్మని వాటితో మార్పిడి చేస్తూ ఆఖరి మీ ఆత్మను దొంగలించి ఈ లోకాశలను బట్టి నిన్ను మోసగిస్తాడు. సరిగ్గా 3 నెలలు జరిగిన తర్వాత కొన్ని వింత విషయాలు జరగడం ప్రారంభించాయి. ఒకరోజు నేను అర్ధరాత్రి మేల్కొన్నాను. ఒకరోజు నేను అర్ధరాత్రి సడన్గా మేల్కొన్నాను. నా పక్కన ఒక పెద్ద పాము ఉంది. నేను గట్టిగా కేకలు వేయాలనుకున్నాను, కానీ ఏమీ చేయలేకపోయాను. కొన్ని రాత్రులు అలేస్ నాకు దూరంగా ఉండేది. నేను సడన్గా లేచి చూసినప్పుడు నా పక్కన తను కనిపించేది కాదు. కానీ కొన్ని రాత్రులు నేను లివింగ్ రూమ్లో వింత శబ్దాలు, కొన్ని డ్యాన్సింగ్ మ్యూజిక్ వంటివి వాటిని విన్నాను. అవి కూడా చాలా భయానకంగాను, వినడానికి భరించలేనటువంటి శబ్దాలుగాను ఉండేవి. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు నేను ఈ విషయం కోసం అలేస్తో చర్చించాలని చాలా ప్రయత్నించాను, కానీ చర్చించలేకపోయాను. అలా ఒక నెల రోజులు గడిచిన తర్వాత నాలో ఆ తీవ్రమైన కోరిక ఎక్కువై నేను ఎలాగైనా అలేస్ని ప్రశ్న అడగాలి. రాత్రులు నువ్వేం చేస్తున్నావు? నేను సడన్గా నిద్ర లేచినప్పుడు నువ్వు నాతోనే ఉండటం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? లివింగ్ రూమ్లో వస్తున్న శబ్దాలు ఏంటి? అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ నీతో ఎవరు మాట్లాడుతున్నారు? ఇలా చాలా ప్రశ్నలు నాలోని తలెత్తాయి. అయితే ఒకరోజు ధైర్యం చేసి అలేస్ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఈ విధంగా చేస్తున్నావని నేను తనను ప్రశ్నించాను. అప్పుడు తను చాలా కోపంతో, చాలా సీరియస్గా నా వైపు చూసి, ఇంకెప్పుడు నన్ను ఈ ప్రశ్న అడగవద్దు. ఒకవేళ నన్ను గనక ఈ ప్రశ్న అడిగితే నేను నీతో వేరేలా వ్యవహరించాల్సి వస్తుందని నాకు హెచ్చరిక చేసింది. నాకేమీ అర్థం కాలేదు. అసలు ఏం జరుగుతుంది? ఇంత ప్రేమగా నాతో మాట్లాడుతున్న అలేస్ సడన్గా నా మీద ఎందుకు కోపగించుకుంది? నాతో ఎందుకు అంత కోపంగా చిరాగ్గా మాట్లాడింది? నాకు అర్థం కాలేదు. అప్పుడు నాకు కేవలం నా మనసులో ఉన్నది అలేస్ మీద ఉన్న ప్రేమ మాత్రమే. కానీ ఆ రోజు అలేస్లో మరొక కొత్త కోణాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. అప్పుడు నాకు అర్థమైంది నా జీవితం ప్రమాదంలో ఉందని.
అప్పటి నుండి అలేస్తో నేను కనుగొన్న వాటికంటే నా చిన్న గ్రామంలో చిన్న గుడిసెలో ఉన్న ఆ బాధలే నాకెంతో తేలిక అనిపించాయి. నేను ఆమెను చూసి భయపడ్డాను. 2 రోజులు గడిచిపోయాయి. ఆమె చిరునవ్వులు, బహుమతులు అన్నీ నన్ను వదిలేసి వెళ్ళిపోయాయి. మరికొన్ని రోజులు గడిచిన తర్వాత నేను ఎలాగైనా ఆ ఫ్లాట్లో నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. కానీ సడన్గా అలేస్లో ఒక మార్పు. ఆమె ఒకరోజు సాయంత్రం నా దగ్గరికి వచ్చి, నేను నిన్నెంతో ప్రేమిస్తున్నానని, నీ పట్ల ఎంతో శ్రద్ధ వహిస్తున్నానని, నీకు మరిన్ని బహుమతులను, జీవితంలో మరిన్ని సౌకర్యాలు కల్పిస్తానని, నన్ను చూసి భయపడవద్దని ప్రోత్సహించింది. మరియు ఇప్పటి వరకు జరిగిన విషయాలను నేను నీకు త్వరలో వివరిస్తాను, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది చెప్తానని తను నాతో అన్నది. అప్పుడు నా మనసు కొంచెం ప్రశాంతంగా అనిపించినప్పటికీ ఇంకా నాలోని ఏదో తెలియని భయం, ఏదో జరుగుతుంది కానీ నేను దాన్ని తెలుసుకోలేకపోతున్నాననే ఒక ఆతృత. ఒకరోజు అలేస్ నన్ను ఒక నైట్ క్లబ్కి తీసుకొని వెళ్ళింది. అక్కడ మేమిద్దరం చాలా సరదాగా సమయాన్ని గడిపాం. అప్పుడు అలేస్ మళ్ళీ నాతో ఈ విధంగా వాగ్దానం చేసింది, నువ్వు దేనికి భయపడనక్కర్లేదు, నువ్వు చాలా క్షేమంగా ఉన్నావు, నువ్వు త్వరలో ధనవంతుడు కాబోతున్నావు, ఈ ప్రపంచంలో తెలుసుకోలేని ఎన్నో విషయాలు నువ్వు ముందు ముందు తెలుసుకుంటున్నావు, ఈ ప్రపంచంలో ఎందరికో తెలియని ఎన్నో విషయాలను నువ్వు ముందు ముందు తెలుసుకోబోతున్నావు అని నాతో చాలా సరదాగా నవ్వుతూ మాట్లాడుతూ ఈ విషయాలన్నీ చెప్పింది. కానీ నా లోపల భయం అయితే అలాగే ఉంది. ఇక్కడి ఎలా తప్పించుకోవాలి, ఎలా తప్పించుకోగలను, నేను ఎక్కడికి పారిపోవాలి, ఇప్పుడు ఎటు వెళ్ళాలనే సందిగ్ధంలో నేను మునిగిపోయి ఉన్నాను. తరువాత నాకు తెలిసిన విషయం ఏంటంటే అలిస్ తన తల్లిదండ్రులతో జీవిస్తున్నప్పటికీ, తరువాత నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆమె యొక్క మాంత్రిక విద్యను నేర్చుకుంటుంది. ఆమె తల్లిదండ్రులకు ఆమె యొక్క చిన్న కుమార్తెగాను మరియు తనకెంతో గారాబంగా ఉండే కూతురుగాను ఉంటుంది. కానీ తరువాత నాకు తెలిసిన విషయం ఏంటంటే అలిస్ పూర్తిగా మాంత్రిక విద్యలో మునిగిపోయింది. తల్లిదండ్రులకు తను పనిచేస్తున్న చోట ఒక సాధారణమైన అమ్మాయిగా కనబడుతున్న అలేస్ మాత్రం చీకటి పడిన తర్వాత తన యొక్క మాంత్రిక శక్తులతో ఎన్నో విధ్వంసకరమైన పనులు చేస్తుందని నాకు అర్థమైంది. నిజంగా మీరు ఒకసారి ఆలోచించండి, ఒక 20 ఏళ్ళ అమ్మాయి ఈ విధంగా మాంత్రిక విద్యను నేర్చుకొని బయట ప్రపంచంలో ఉన్న వ్యక్తులకు అనేక విధములైన కష్టాలను, బాధలను కలుగజేస్తుందంటే మీరు నమ్ముతారా? బయట ప్రపంచంలో అందరితో నవ్వుతూ సరదాగా ఉంటూ అందరినీ పలకరిస్తున్న ఆమె చీకటి పడిన తరువాత తనలోనున్న మాంత్రిక శక్తి చేత అనేక జీవితాలను, కుటుంబాలను నాశనం చేస్తుందంటే మీరైనా నమ్ముతారా? నా పరిస్థితి కూడా అదే. అలిస్ చాలా మంచి అందమైన అమ్మాయి, చాలా సుకుమారంగా పెరిగిన అమ్మాయి. కానీ తను ఈ విధంగా ఎందుకు చేయబడిందో, ఏ విధంగా మార్చబడిందో నాకు అసలు అర్థం కాలేదు. ఈనాడు ప్రపంచంలో ఇలాంటి అలేస్లు చాలామంది ఉన్నారు. ఈ సాక్ష్యంలో మరింత లోతుగా వెళ్తే మీకు మరిన్ని కొత్త విషయాలు తెలుస్తాయి. మరుసటి భాగంలో నేను మరిన్ని విషయాలు మీతో పంచుకుంటాను.